జనగామ జిల్లాలో ది ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ అండ్ సీడ్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఎన్నికలు. ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అండ్ సీడ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ జనగామ జిల్లాలో ఎన్నికలు ఈరోజు స్థానిక విజయ ఫంక్షన్ హాల్లో సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫర్టిలైజర్ సీడ్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గౌరిశెట్టి మునిందర్ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బజ్జూరి రవీందర్ ఆధ్వర్యంలో జనగామ జిల్లా ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ అండ్ సీడ్స్ అసోసియేషన్ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలలో ఇంతకు ముందు పనిచేసిన అధ్యక్షునిగా ఉన్న పజ్జూరి గోపయ్య, ప్రధాన కార్యదర్శి సిహెచ్ సదానందంని మరియు కోశాధికారిగా కాసర్ల రవీందర్ని ఏకగ్రీవంగా అందరి సభ్యుల మధ్యన ఎన్నుకోవటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జనగామ జిల్లా అధ్యక్షులు పజ్జూరి గోపయ్య మాట్లాడుతూ, గడిచిన విధంగానే అందరూ మాకు తప్పకుండా సహాయ సహకారాలు అందించాలని, మనందరం కలిసి రైతులకు మంచి విత్తనాలు మరియు ఎరువులు, పురుగుల మందులు విక్రయించి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గూడెల్లి మధుసూదన్ రెడ్డి, నడిపెల్లి సీతారాం రెడ్డి, ధనుంజయ, మహేష్, పిన్న సురేందర్ తదితరులు పాల్గొన్నారు.